నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Fortuner four by four automatic diesel బండి, ఫస్ట్ ఓనర్, రెండు వేల పదహారు ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి వరకు ఇక్కడైనా అక్కడైనా సేమ్ జీవితకాలం ఉంటుంది. ఎందుకంటే ఇది ఉత్తరాఖండ్ నెంబర్ బండి, సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్. బండ్లు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కావాలి, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి ఓనర్ నా చేతికి ఇచ్చినప్పుడు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆ, ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర ఉండే. ఇప్పుడు నేను బండి ఒక ఎనిమిది కిలోమీటర్ వేసుకొని వచ్చిన. White colour four by four automatic diesel బండి. ఆ, ఈ బండికి ఇక్కడ ఢిల్లీతో ఎలాంటి సంబంధం లేదు సార్. ఇది ఇక్కడ ఆ, ఉత్తరాఖండ్లో ఒక అడ్వకేట్ బండి ఢిల్లీకి అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ కస్టమర్ బండి, డీలర్ దగ్గర తీసుకొని వస్తే ఇప్పుడు ఎవరైతే వీడియో చేస్తుండో ఆ బ్రదర్ భయ్య మరి వీడియో చేద్దాం అంటే ఆయన ఎక్కించుకొని వచ్చిన, లైట్ పోతుంది అందుకే వీడియో చేస్తున్నా. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు kilometre genuine reading, reading tampering కాదు. బండికి ఆటో క్లైమేట్ క్రూజ్ కంట్రోల్ ఉంది, four power windows, power steering. Toyota Fortuner two thousand sixteen ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు ఇక్కడైనా అక్కడైనా సేమ్ జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తిరగచ్చు. అడ్వకేట్ బండి, బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. మనం ఏ బండి పెట్టినా అడ్వకేట్ అడ్వకేట్ అని చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు అంటించిన స్టిక్కర్ కాదు సార్ అది, వాళ్ళు అడ్వకేట్ స్టిక్కర్ అది. దాని మీద ఆ, అట్లనే ఉంటే నేను అట్లనే తీసుకొచ్చి బండి వీడియో చేస్తా తప్ప అబద్ధం చెప్పి అమ్మే అవసరం లేదు. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. Toyota Fortuner four by four automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Uttarakhand number, front position original ఉంది, ఎక్కడ పాన పెట్టలేరు. అప్రాలు చూసుకోరి, జెన్యున్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. వైట్ కలర్ ఆటో గేరు బండి, ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన ఫెండర్లే ఉన్నాయి. హెడ్ లైట్లు కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఏసీ కండెన్సర్, రేడియేటర్ ముంగట రేడియేటర్ ముంగట వచ్చే రెండు పట్టీలు కూడా షోరూమే ఉన్నాయి. బంపర్ కూడా రీప్లేస్ కాలేదు సార్. బానట్ దాల్దే. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బానట్ దాల్దే. ఒక్క ఫ్రంట్ గ్లాసు రెండు వేల ఇరవై ఒకటిలో షోరూంలో రీప్లేస్ చేసిర్రు, ఇక చూసుకోరు రెండు వేల ఇరవై ఒకటి. మిగతా గ్లాసులు అన్నీ టూ థౌజండ్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ గ్లా గ్లాసులే ఉన్నాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి బండి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఫోర్ బై ఫోర్ ఆటోమేటిక్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఉత్తరాఖండ్ నెంబర్. బండికి చిన్న చిన్న గీతలు ఉన్నాయి, అవి టెఫ్లాన్లో పోతాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ వల్లేదు.
దీనికి ఫ్రంట్ ఏసీ మాత్రమే ఆటో క్లైమేట్ ఉంటుంది, సెంట్రల్ ఏసీ ఉండదు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఫార్చునర్కి మాత్రం సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఇచ్చిండు. Four by four automatic డీజిల్ బండి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉంది, మిగతా టైర్లు మాత్రం వెనకాల థర్టీ పర్సెంటే ఉన్నాయి సార్. ఇగో three point zero D four D plus full time four W D. ఇది బండి ఆటోమేటిక్ టొయోటా ఫార్చునర్ రెండు వేల పదహారు నాలుగో నెలలో తయారైంది. రెండు వేల పదహారు ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రైట్ సైడ్ సెకండ్ టైర్ పైన చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. ఇక్కడ గీతలు ఉన్నాయి, చేపించుకో, పెయింట్ పడుతుంది చేపిస్తే. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సారీ, మస్తు పదహారు లక్షల సోలా పచాస్ బోలానా, సోలా పచాస్ బోలా, సోలా పచ్చీస్ బోలా, ఫిఫ్టీ అదే పదహారు యాభై చెప్తుండు సార్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో ఏ నెంబర్ కన్నా కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రేట్ మర్చిపోయినా. ఇది పవర్ ఒక డ్రైవర్ సీట్ ఒకటి, ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది, ఇంక వెంటిలేషన్ సీట్స్ రావు. రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్రూజ్ ఉంది, చాబీ స్టార్ట్ వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇచ్చిండు, ఆటో క్లైమేట్ ఉంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Toyota Fortuner four by four automatic diesel బండి, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.